Hi friends, welcome to banvika Telugu vlogs. నేను మీ లావణ్య. కార్తీక మాసంలో నాలుగవ సోమవారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది వ్లాగ్లో ఉంది. అయితే మొదటగా నేనైతే ఈరోజు ఉసిరికాయ దీపం అయితే వెలిగించుకున్నాను. అలాగే ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఏంటంటే కాశీ అన్నపూర్ణాదేవిని అయితే ప్రతిష్ఠించుకున్నాను. మామూలుగా అయితే నేను విగ్రహాలు అట్లా పెట్టుకోను పూజ గదిలో. కాకపోతే ఇంకా మేము తిరుపతి వెళ్ళాం కదా, అక్కడైతే నాకు మా ఆడపడుచు కొని ఇచ్చిందనమాట. నేను వద్దు నేను పెట్టుకోను అంటే, లేదు అట్లా పెట్టుకుంటే మంచిది, అన్నపూర్ణాదేవి ఫోటో కానీ ఇట్లాగా ప్రతిమ కానీ ఇంట్లో ఉంటే బాగుంటుంది, పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేకపోతే మనం రోజు అన్నం వండుకునే రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, అదైనా, లేకపోతే మనం రైస్ ఒకసారి ఏదన్నా డబ్బాలో పోసుకుంటాం కదా, దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఎవరన్నా కొనిస్తే ఇంకా మంచిది, తీసుకో అని చెప్పింది అనమాట. ఇంకా సర్లే అని తీసుకున్నాను. యాక్చువల్గా అయితే నేను పూజ చేసుకునేటప్పుడు అయితే విగ్రహాలు అట్లయితే ఏం పెట్టుకోను. మామూలుగా వినాయక చవితి అట్లాంటప్పుడు తప్పితే వీడియో అప్పుడు పూజ చేసుకున్నప్పుడు ఫొటోస్ మాత్రమే పెట్టుకొని చేసుకుంటాను. ప్రత్యేకంగా పండుగలు అట్లాంటప్పుడు అయితే పెట్టుకుంటాను. కానీ ఇంకా రోజు వారి పూజ నిత్య పూజ చేసుకునేటప్పుడు అయితే ఎలాంటి విగ్రహాలు అట్లాంటివి పెట్టుకోను నేను. ఇంకా సోమవారం అని పసుపుతో వినాయకుని కూడా చేసుకున్నాను. ఫస్ట్ అయితే వినాయకుడికి అయితే పూజ చేసుకొని ప్రసాదం అయితే పెట్టాను. తర్వాత ఇంకా అన్నపూర్ణాదేవిని కూడా ప్రతిష్ఠించుకున్నాను అనమాట. సోమవారం కలిసి వచ్చింది బాగుంటుందని చెప్పేసి. మా హస్బెండ్ ఏమో ఇంకా ఆవు దూడ కూడా ఇంట్లో ఉంటే బాగుంటుంది, అది కూడా పెట్టుకోమని తీసిచ్చారనమాట తిరుపతిలో. ఇంకా అది కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సోమవారం రోజు అన్నీ కలిసి వస్తాయని ఈరోజు పెట్టుకున్నాను. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఈరోజే కదా పూజ చేస్తున్నాను అని. తిరుపతి వెళ్ళొచ్చినప్పటి నుంచి అందరికీ జలుబు దగ్గు అట్లా ఉండటం వల్ల ఇంకా వీడియోస్ అయితే లేట్గా పెడుతున్నాను. ఇంకా ఇక్కడైతే అమ్మవారిని పెట్టుకున్న తర్వాత ఇంకా పూజ అయితే చేసుకున్నాను. అంటే ఇంకా అభిషేకం అట్లా ఏం చేసుకోలేదు, నార్మల్గానే ఇంకా పూలతోటి అక్షింతలతోటి అయితే పూజ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇట్లాగా ఆవు దూడని కూడా పెట్టుకున్నాను. కార్తీక మాసంలో మనం ప్రతిరోజు అయితే ఇట్లా దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం కదా. ఈ కార్తీక మాసంలో మనం ప్రత్యేకంగా ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. నేను ఉసిరి దీపాలు అయితే గుడిలో అయితే వెలిగించాను, కానీ ఇంట్లో అయితే వెలిగించుకోలేదు. అందుకని ఈరోజు ఇంట్లో అయితే ఇలాగ శివుడి ముందైతే ఉసిరి దీపాలను వెలిగించుకున్నాను. తులసి చెట్టు దగ్గర అయితే సాయంత్రం వెలిగించుకుందాంలని మార్నింగ్ పూజ చేసినప్పుడు అయితే ఇంట్లో ఇలాగ తులసి దీపాలను వెలిగించుకున్నాను. తర్వాత అరటిపళ్ళు నైవేద్యంగా అయితే సమర్పించుకున్నాను. నేను ముందుగా పూజ అయితే తులసి కోట దగ్గర చేస్తాను, తర్వాత అయితే ఇంట్లో చేసుకుంటాను అనమాట.
ఇంక ఈరోజైతే ఉపవాసం అట్లా ఏమీ ఉండలేదు, ఎందుకంటే ఇంక నిన్ననే కదా ఊరి నుంచి వచ్చాము, మళ్ళీ ఇంక అన్ని పనులు ఉంటాయిలే, ఉపవాసం ఉన్నా కానీ పనులన్నీ అక్కడక్కడే ఉండిపోతాయి అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే మామూలుగానే ఇంక ఇంట్లో పూజ చేసుకున్నాను. గుడికైతే ఏం వెళ్ళలేదన్నమాట. ఇంకా తులసి కోట దగ్గర అయితే ఇట్లాగ ఉసిరి దీపాలను అయితే వెలిగించుకున్నాను. కార్తీక మాసంలో ఉసిరికి ప్రత్యేకత ఉంది కదా, ఉసిరి చెట్టు కింద భోజనం చేసినా లేకపోతే ఉసిరి దీపాలు వెలిగించినా కానీ, అందుకనే చాలామంది గుడికి వెళ్ళినా కానీ ఉసిరి చెట్టు కింద అయితే దీపాలు వెలిగిస్తూ ఉంటారు. నేనైతే ఇంకా తులసి కోటతో పాటు ఉసిరి చెట్టు కూడా పెట్టుకున్నాను అనమాట. ఈ నెల మొత్తం అయితే పూజ చేసుకోవటానికి ఉంటుంది. రోజు మనము గుడికి వెళ్తామో లేదో కదా, పిల్లలతో కుదరదని చెప్పేసి నేనైతే ఉసిరి చెట్టును కూడా పెట్టుకున్నాను. రోజు దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఈ నెల మొత్తం అయితే ఇంకా దీపాలు వెలిగించుకుంటూనే ఉంటాం కదా. అలాగే సాయంత్రం కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాలుగవ సోమవారం పూజ అయితే ఇలా గడిచిపోయిందనమాట. Thanks for watching.